అందరికీ నమస్తే. నేను నా లాస్ట్ వీడియోలో కొరియా నుంచి ఇండియాకి వచ్చినప్పుడు నా ఫ్లైట్ జర్నీని చూపించాను. మా ఊరు ఏదంటే అన్నమయ్య జిల్లా, మదనపల్లి మండలము, CTM village. మా ఇంటి దగ్గర నుంచి ఈ కొండలు ఈ విధంగా కనబడతాయి. ఇక్కడంతా మా పొలాలు ఉంటాయి. కొరియా నుంచి వచ్చిన మరుసటి రోజే తెల్లవారుజామున నేను మా పొలం దగ్గరికి వెళ్తున్నా. కానీ ఇక్కడ ఏమంటే మాకు బోర్ల కింద అయితే పంట లేదు. అంటే మాకు కొందరికైతే బోర్లు ఉన్నాయి, మాకైతే లేవు.
ఇవి టేకు చెట్లు చూడండి ఎంత పెద్దవైనాయో. చూడండి, నెల్లికాయలు కాసినాయి. మా పక్క వాటిని నెల్లికాయలు అంటారు, మీ పక్క ఏమంటారో తెలియదు. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ మామిడి తోట అనమాట. అప్పుడే కొండ చూపించాను కదా, మా ఇంటి దగ్గర నుంచి కొండ దగ్గరికి వచ్చేసాను. యాక్చువల్గా మాకు ఫ్లాట్గా ఉండే నేలలు తక్కువ, చెరువులు కిందనే పండుతుంటాయి. బట్ వీటికి కూడా చెరువులకి కనెక్షన్ తక్కువ అనమాట. బోర్లు వర్షం మీదనే డిపెండ్ అవుతాయి ఏదైనా పంటలు పండించుకోవాలంటే. సన్ రైజ్ టైం ఇప్పుడు 8:30 అట్లా అవుతుంది. ఇక్కడ పూలు కనబడుతున్నాయి కదా, వీటిని మీరు ఏమంటారో చెప్పండి. మేము ఇసుకరేని చెట్లు అంటాము. ఇట్లా ఈ విధంగా కాయలు కూడా కాస్తాయి. ఈ మాగిన కాయల్ని తింటాము కూడాను. ఇక్కడ మాగినాయి చూడండి, ఇవి నల్లగా అయిపోతే చేనుల కాడికి వచ్చేటప్పుడు వీటిని తెంపుకొని తినేవాళ్ళము. ఇవి ఈ దారి పొడవునా దండిగా ఉంటాయి ఇలాంటి చెట్లు. మొన్నటి వరకు కొరియాలో -15, -16 వరకు ఉంది టెంపరేచరు. నేను కొరియా నుండి ఇండియాకి ఫ్లైట్ ఎక్కేటప్పుడు కూడాను. వీటికి వచ్చేసరికి టెంపరేచర్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. సుమారుగా -15 నుంచి 16 నుండి ఇక్కడ +27కి ఎంత తేడా ఉంటుంది చూడండి. అది అడ్జస్ట్ అవ్వాలన్నమాట ఒకటి రెండు రోజులు. వేప చెట్టు చూడండి ఎంత ఉందో. ఎక్కడన్నా చిన్నది చెట్టు ఉంటే వేప కొమ్మ ఒకటి పెరుక్కోవాలా పళ్ళు రుద్దుకునేదానికి. మా పక్కన చాలా వరకు మామిడి చెట్లు ఎక్కువ ఉంటాయి చూడండి. ఒక 5-6 ఏళ్ళ ముందు, ఒక 6 ఏళ్ళ ముందు పెట్టిన చెట్లు కూడా కొద్దిగా బాగా పెద్దవైపోయి పూత పడుతున్నాయి. ఎంత ఎండాకాలము, ఇక్కడ అంతా మామిడి కాయలు ఎక్కువ కాబట్టి చెట్లు కూడా ఎక్కువే ఉంటాయి, తోటలు కూడా. అవంతా కూడా మామిడి తోపే. ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి, ఎంత పూత పట్టిందో. ఇక్కడ చలం అంటాం మేము. ఎప్పుడన్నా చేనుల కాడికి వచ్చినప్పుడు, ఆవులు తోలుకొని వచ్చినప్పుడు ఆవులకి నీళ్ళు ఇక్కడ తాపించేవాళ్ళము. నీళ్ళు ఎప్పుడూ ఉంటాయి ఇక్కడ, ఊట నీరు. చూడండి మామిడి చెట్టు ఎంత కిందకి వంగిందో కొమ్మలు, ఎన్నో ఏండ్లు ముందుంటుంది ఇది. పూత వస్తూ ఉంది.
నేను పీజీ చదివేంత వరకు కూడాను ఈ పక్క అంతా ఆవులు తోలుకొని చేనుల కాడికి వేరుశనగకాయలు వేసినప్పుడు రెయ్యింబగలు కూడా ఇక్కడ తిరుగుతూ ఉండేవాళ్ళము. చూడండి, ఈ చిన్న చలంలో తామర పూలు ఎంత బాగున్నాయో. అక్కడ పోతే మా మామ వాళ్ళ మామిడి తోపు ఉంది. వాళ్ళు ఇప్పుడు అక్కడ లేరు. మళ్ళీ ఎప్పుడన్నా ఒకసారి చూపిస్తా ఆ మామిడి తోపుని. ఇలా ఈ దారిలో ఎన్నిసార్లు సైకిల్లో గడ్డి మోపులు వేసుకొచ్చేవాడిని నేను మా చేను దగ్గర నుండి. ఆవులు ఇట్లే తోలుకొని పోయేవాళ్ళము పగలపూట మేపుకొని రావడానికి. భయమా అంటే భయం ఏం లేదనమాట. నేను చిన్నప్పటి నుంచి తిరిగి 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 ఎట్లా పోవాలో అన్నీ తెలుసు అనమాట. ఇది రేణిగాయల చెట్టు, కాయలు అయితే లేవు, బాగా కాస్తాయి సీజన్లో అయితే. ముళ్ళులు బీభత్సంగా ఉంటాయి చూడండి. ఇంకా ఊసలు చూపిస్తాను చూడండి, పరక ఊసలు ఇవి. వీటిని బాగా కొంచెం పొడి పొడి అని కట్ చేసుకొని ఇంట్లో చీపురుగా వాడతాం అనమాట. పక్కంతా అడవిలో దండిగా ఉంటాయి, సుమారుగా పోయినామంటే ఈ ఊసలు ఒక రోజు విన్నామంటే సంవత్సరానికి సరిపడేంత తెచ్చుకోవచ్చు. చూడండి గుట్ట ఇట్లా పోవాలన్నమాట. ఇక్కడ ఉంటుంది మా చేను. నీళ్ళ కింద కాదు, జస్ట్ వానలు పడినప్పుడే ఏదన్నా పంట చేసుకునే నేలలు అనమాట మావి. కొందరైతే ముందుగానే మామిడి చెట్లు పెట్టుకున్నారు, కొద్దిగా పెరుగుతున్నాయి, కానీ కోతులతో బాగా ప్రాబ్లం అనమాట, వచ్చేస్తాయి. ఇంక ఇది వచ్చిందన్న కట్టు కాలువ అని అంటారు. అంటే ఈ కాలువ ఆ కొండలు ఉన్నాయి కదా, చూపిస్తానండి. అక్కడ కొండ ఉంది కదా, ఆ కొండకి ఆ కొండకి మధ్యలో ఇంకా పెద్ద కొండ ఉంది. వానలు పడినప్పుడు అక్కడి నుంచి నీళ్ళు వస్తాయన్నమాట. మళ్ళీ వానలు బాగా పడి ఆగిపోయిన తర్వాత కూడా ఇవి ఊరుతూ ఉంటాయి నీళ్ళు. ఇవన్నీ కూడాను ఇలా పోయి ఆడ ఒక చెరువు ఉంది, చిన్న ఆయన చెరువు అని, దాంట్లోకి కలిసిపోతాయి. మరి దారి ఇట్లుందా అట్లుందా తెలీదు, అట్లయితే ఉంది. అట్లా పోయి తిరుక్కొని ఆ పక్క వస్తాను. ఈ నీళ్ళే ఎన్నిసార్లు తాగేవాళ్ళము మేము. చేనకాడ విత్తనాలు వేసేటప్పుడు, చేనకాడ ఏదైనా పనికి వచ్చినప్పుడు ఈ ఊట నీళ్ళే బాగా ప్యూర్గా ఉంటాయి. చూడండి, ఈ నీళ్ళే తాగేవాళ్ళము. ఎంత టేస్ట్ ఉండేటివైతే అంత టేస్ట్ ఉండేటివి ఇవి. చూసారా సౌండ్ ఏదో అరుస్తుంది.
ఈ పక్క నెమళ్ళు ఏమైనా ఉన్నాయేమో, అరుస్తున్నాయి, ఏదో తెలీదు. సౌండ్ అయితే అదే విధంగా ఉంది. ఇవంతా ఉలవలు చూడండి. ఇవి మంచు కొద్దిగా బాగా పడితే పండిపోతాయి అన్నమాట. నేను అవతలకి పోవాలా, అక్కడంతా నీళ్ళు ఉన్నాయి, ఇట్లా దాటుకొని రావాలా, లేకపోతే మళ్ళా కొండ కింది ఇటు రావాలా. చూసారా, కొండ కిందికి వచ్చేసాను. మా ఇంటి దగ్గర నుంచి చూపించాను కదా ఆ కొండ దగ్గరికి. ఈ పక్క అంతా ఉలవ చెట్లే మొత్తము. సేద్యాలు చేసేవాళ్ళు కూడా బాగా తగ్గిపోయినారు కాబట్టి అంతా ఈ పక్క వచ్చేవాళ్ళు కూడా తక్కువ అనమాట. చూడండి, కలమంద చెట్ల నుంచి ఇది వచ్చింది. దీన్ని దేనికన్నా వాడుకుంటారు అనమాట. ఇప్పుడు పొడువుగా ఉంది కదా అది, కలమంద చెట్లు మధ్యలో ఆ విధంగా పెద్దది ఒకటి ఉంటుంది అనమాట. బాగా కొద్దిగా ముదిరితే దేనికన్నా వాడుతూ ఉంటారు. ఇక్కడ వేప చెట్టు ఒకటి ఉంది, లేతది వద్దులేండి, చిన్నది దీంట్లో తెంపుకుంటే మళ్ళా పాపం పెరగదు. ఏమన్నా ఒక చిన్న చెట్టు చూస్తాను. ఇది చింత చెట్టు, చిన్నది, ఇట్లా ఎగిరిస్తూ ఉంటాయి ఇవి. వీటిలోంచి కూడా కొద్దిగా ఆకు తెంపుకుపోతే చింతాకు పులగూర చేసుకోవచ్చు, కొద్దిగా బాగా గుబురుగా ఉంటే. మా మామ వాళ్ళ మామిడి చెట్టు కాడ ఉంది, అదే మామిడి తోపు కాడ ఉంది. మళ్ళీ ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళినప్పుడు చూపిస్తా. ఇక్కడ దారి ఉంది కానీ తిరుక్కోని రావాలి మళ్ళీ. ఇక్కడైతే నీళ్ళలో వెళ్ళిపోవచ్చు నడుచుకొని. చూద్దాం, నీళ్ళలో నడుచుకొని పోయేదానికి ట్రై చేస్తా. మామూలుగా అయితే ముందు వెళ్ళిపోయాను నీళ్ళలోనే, ఇప్పుడు పోతాను. బాగా చల్లగా ఉన్నాయి. చూసారా, ఇలా చెట్ల మధ్యలో పెద్ద గుబురు ఉన్నట్టు ఉంటుంది. ఎవరు పోయేటికి లేరు ఈ దారుల్లో, ఎందుకంటే పంటలు చేసేవాళ్ళు కూడా తక్కువ అని చెప్తున్నాను కదా, తగ్గిపోయినారు. నేను చిన్నగా ఉన్నప్పుడు నా పీజీ వరకు బాగా దండిగా తిరిగేవాళ్ళు ఈ పక్క. ఇంత కొండల్లో నుంచి చెట్ల వేర్లు తగులుకొని ఊరి ప్రవహించే నీరు ఇది. బట్ ఇవి ప్రస్తుతానికి నీళ్ళు కొద్దిగా పోతానంటున్నాయి, లేకపోతే అక్కడ ఎక్కడైనా నిలయింటారు. కాబట్టి ఇలా ఉంది. ఎలా ఉందో చెప్పండి మా ఊరి చుట్టుపక్కల. ఇక్కడ కొంచెం లోతున్నాయి. నిజంగా చిన్నప్పుడు ఆ ఉన్న మెమరీస్ గ్రేట్ అనమాట నిజంగా. అందుకే నేను ఎప్పుడు మా ఊరికి వచ్చినా కూడా నేను మళ్ళీ ఖచ్చితంగా మా చేను దగ్గరికి వచ్చి తిరుక్కొని పోతానే ఉంటాను. ఇట్లా పోతుంది, మా చేను కూడా ఆ పక్క ఉంటుంది. ఇట్లా వచ్చేసాను.
మా చేనులో ఏమో లేవనుకుంటా. ఎవరికో మాకు తెలిసిన వాళ్ళకి ఎవరికో ఇచ్చారు ఉలవలు వేసుకోమని. ఇవంతా కూడా వేరుశనగ కింద, అంటే వానలు పడితే వేరుశనగ వేసుకునేటివి అనమాట. మా మామ వాళ్ళది మాది పక్క పక్కన ఉంటుంది. 2 ఎకరాల దాకా ఉందనుకుంటా. చూడండి ఆ కొండ, అన్ని కొండలు ఎక్కేవాళ్ళం అప్పుడు, ఆవులు తోలుకొని ఆవులు మేతకి. అంత ఉలవలు వేసినారు మా మామ వాళ్ళు. నిన్ననే కొటారు వేసినారంట. ఆడుంది చూడండి కొటారు కూడా. మిషన్ వచ్చిందంట, మొత్తము బాగా టైము సేవ్ అయ్యేదానికి మిషన్లో ఉలవలను వేసి అప్పటికప్పుడు ఉలవలను తీసుకునేస్తారు. చూడండి, ఇంకా చాలా ఉలవలు మిగిలినాయి. అంటే I mean కొన్ని రాలిపోయినటివి. ఇవన్నీ ఏం చేయలేరు వీటిని. ఆవులను వదిలితే ఎప్పుడైనా తింటాయి వస్తే ఉలవలు. ఒక ఉలవలు బాగానే పండిస్తారనమాట. అంటే దీనికి పెద్ద రిస్క్ ఏముండదు. ఒకసారి చల్లేసి గడ్డి పడకపోతే బాగా పండింది అనుకోండి, బాగుంటుంది. ఇది మా మామ వాళ్ళ చేను. ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా పొడవునా ఉంటుంది. మాది వచ్చింది ఈ బార్డర్ నుంచి అట్లా పొడవునా ఉంటుంది. వర్షాధారిత పంట అనమాట. అంటే పంటలు, చేనులు. మాకైతే బోర్ లేదు. చూడండి, పోయింది లోపల, పురుగు పట్టిపోయింది. ఈసారి మా మామని అడిగితే పెద్దగా ఏం అవ్వలేదని చెప్పి చెప్పాడు. అంటే పంట. ఇక్కడ వేప చెట్టు ఉంది అక్కడ. చూడండి, ఈ ఉలవలు కొద్దిగా బాగానే ఉన్నాయి ఇవి. నేను కొరియాకి వచ్చినా కూడా ఉలవలు తెచ్చుకుంటాను. 1.5 కేజీ, 2 కేజీలు అట్లా అప్పుడప్పుడు ఉలవ చారు కూడా చేసుకొని తింటూ ఉంటాము. ఇదిగోండి, వేప చెట్టు ఉంది ఇక్కడ. ఒక కొద్దిగా లేతగా ఉండే వేప కొమ్మను దాన్ని ఉంచుకొని మనకి ఈరోజు బ్రష్ అదే అనమాట. తెల్లవారితో బాగానే ఉన్నాయి. ఫస్ట్ దాన్ని వంపుకోవాలా. అరే, అరే, అరే. ఎండిపోయింది ఇది. కమాన్, కమాన్. వావ్, పక్షులు బాగా అరుస్తున్నాయి. ఓ 3 రోజులకి వస్తుంది పుల్ల. ఈ గెనుం కానించి అనమాట మాది ఇలా పొడవునా. దీంట్లో కూడా ఉలవలు వేసినట్టున్నారు. నేను అడగలేదు మా అమ్మని ఏం వేసినారు. మేమైతే ఏం వేయలేదు, ఉలవలు వేసినట్టున్నారు. చూడండి, అంతా మీరు అడిచేశారు. అంతా ఉలవ పుట్టది, ఆవులు తింటాయి ఇవి. ఇలా అక్కడ చింత చెట్టు వరకు ఉంటుంది, ఇలా పొడవునా పైకి ఉంటుంది. మాది ఇంకొక చేను వచ్చింది, నేను చూపిస్తాను, అక్కడ కూడా వెళ్తాను. అక్కడ మాకు ఎక్కువగా ఉందన్నమాట. సేమ్ ఇలాంటి చేనే అక్కడ.
ఈ చెట్ల మధ్యలో ఒక చిన్న గుట్ట కనబడుతుంది చూడండి. అక్కడ ఆడ కొంగ పోయిన చోట అక్కడ ఉంది. ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళి చూపిస్తాను. సుమారుగా ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అక్కడ మాకు ఒక 5 ఎకరాల పైనే ఉంది. అది ఎప్పుడన్నా చూపిస్తా. ఇంకా వేపలతో పళ్ళు తోముకుంటా. చూడండి, గోరింకలు, కొంగలు దాని మీద కూర్చో ఉన్నాయి. ఈ ఉలవ పొట్టు పైన పరిగెత్తా చూడండి. ఇప్పుడు అవి నేను పోయేసరికి వేపలు అయితే తుంచుకున్నాను. కావాల్సింది మిగతాది జేబులో పెట్టుకున్నా, రేపటి పనికొస్తుంది. ఉలవ పొట్టు ఆవులు తింటాయి ఎండాకాలము. ఇంక నుంచి మాకు ఎండాకాలం అనమాట. అంటే ఇంకా వానలు గీనలు ఏముండవు. సంక్రాంతి వెళ్ళిపోయి శివరాత్రి వెళ్ళిపోయిందంటే ఎండాకాలం స్టార్ట్ అయిపోతుంది. దీన్ని సేవ్ చేసి పెట్టుకుంటారు, అంటే స్టోర్ చేసి పెట్టుకుంటారు. ఇంట్లో కాడ సంచుల్లో పెట్టుకుంటారు, లేకపోతే తడవకుండా ఎండాకాలం కాసింత కాసింత వేస్తూ ఉంటారు. చూడండి ఎలా ఉందో కొండలు. ఈ ఎక్కని కొండ లేదు నేను. అన్ని కొండలు ఈ పక్క నుంచి ఆ పక్కకి, ఆ కొండ ఆ కొండ, ఏ కొండ చూసినా ఈ పక్కగా లోపలికి వెళ్ళిపోయి ఆ పక్కగా చాలా కొండలు ఉన్నాయి. అన్నీ తిరిగేశాను. ముందు కాలము 2-3 చోట్ల మాకు పొలాలు ఉండేవి కదా, అంటే ఇలాంటి చేనులు ఏడు ఉంటుంది ఆడు ఉంటుంది అని చెప్పాను కదా. అక్కడ వేరుశనగ విత్తనాలు వేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ వేసి వాటికి కావిలి కూడా పోయేవాళ్ళము రాత్రిపూట. గింజలు మళ్ళీ ఏమైనా తినేస్తామేమో, అడవి జంతువులు ఏమైనా వచ్చి. ఇప్పుడు పంటలు వేసేదానికి కూడాను ఎవరు చేయడం లేదు. ఫస్ట్ ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి అన్నమాట. అంటే వాటికి మనము చేయాల్సిన పనులు కూడా కూలీలు ఎక్కువైపోయినాయి. అదేవిధంగా దిగుబడి కూడా తక్కువైపోయింది. టయానికి వానలు కూడా పడ్డంలే. కాబట్టి చాలామంది వాటి భయంతోనే పంటలు ఏవి చేయడం లేదనమాట. ఎవరో కొందరు ఇంకా అదే మెయిన్ అనుకున్న వాళ్ళు ఇలా బోర్లు ఉంటే ఇలా చేస్తున్నారు అనమాట. అక్కడ ఏం పెట్టారు చూపిస్తాను. ఇది మా పొలం పక్కన వాళ్ళకైతే బోర్ ఉంది. చూడండి, వేరుశనగ వేశారు. నీళ్ళు పడతారు దీనికి. స్ప్రింక్లర్స్ ఏమన్నట్టున్నాయి చూడండి, లేకపోతే పైప్ ఉంది ఇక్కడ లాస్ట్లో. సుమారుగానే వేసారా చూసారా ఎట్లుందా, ఎంత బాగుండేదో. అందరూ వచ్చి చాలా కాడ అందరినీ పలకరించుకొని బాగా మాట్లాడుకొని పంటలు పండిస్తుంటే. కానీ ఇప్పుడు కాలక్రమేణా వాతావరణంలో మార్పులు, కూలీలు పెరగడము, గిట్టుబాటు కాకపోవడము వల్ల పంటలన్నీ తగ్గించేశారు వేయడము.
నేను మా ఊరికి వస్తే ప్రతిరోజు వేపలతో ఉతుకుతాను. మళ్ళీ వేప కొనలు ఉంటాయి కదా, లేతవి, దాంతో ఇది అయిపోయిన తర్వాత వాటిని కూడా తింటాను అనమాట. నాకు చాలా ఇష్టము. ఇంకా బయట వెళ్ళిపోయినాం కాబట్టి అక్కడ దొరకవు, కానీ మా ఊరికి వస్తే మస్ట్ అండ్ షుడ్గా వేపలతో బ్రష్ అనేది చేసుకుంటా ఉన్నన్ని రోజులు కూడాను. మా ఇంటి ముందర కూడా ఒక పెద్ద వేప చెట్టు ఉంది, దాంట్లో నుంచి కూడా తెంపుకొని ప్రతిరోజు వేప పుల్లతోనే తోముకుంటాను పళ్ళు. చెనక్కాయ పంట పెట్టిందను, మధ్యలో అనపకాయలు కూడా వేసేవాళ్ళము. అనపకాయలు ఏవో చెప్తాను. మా ఇంట్లో ఈరోజే మా అమ్మ రాత్రి మేము వచ్చే ముందు రోజు అనపకాయలు తీసుకొని నానబెట్టి పితికి పప్పు కూడా చేసింది. నేను కూడా ఆ గింజల్ని పితికాను అనమాట. మా దగ్గర పితికి పప్పు అంటారు. అనపకాయలు నానబెట్టి దానిపైన లేయర్ని తీసేదానికి నానబెట్టాలా. చూపిస్తాను రోజు కొనుక్కొని కాయల్ని. ఇలా చేనకాలము వేరుశనగ వేసినప్పుడు ఇలా ఈ బండ ఉంది కింద, దీని కింద కూర్చొని మా అమ్మ అన్నం తెచ్చి పెట్టినప్పుడు ఎంత హ్యాపీగా ఉండేదో. మా అమ్మ కోసం నేను వెయిట్ చేసేవాడిని. ఎప్పుడైనా ఏదన్నా పని, ఎరువు, చేనుకి ఎరువు వేసింటాం అనమాట. వేరుశనగ విత్తనాలు వేసే ముందు ఎరువు చల్లాడే వాళ్ళము, ఆవు ఎరువు. తెల్లవారితో వచ్చి ఎరువు చల్లాడి మా అమ్మ అన్నం తట్టి ఎత్తుకొస్తా అంటే, అట్లా నడుచుకొని వస్తా అంటే ఆ ఆనందం ఎట్లుంటుంది తెలిసిన, తట్టి ఎత్తుకొని వచ్చినప్పుడు. అంటే ఆ బాగా ఆకలి మీద ఉంటాము అప్పుడు. ఈ ఫాస్ట్ ఫుడ్లు ఇవి అవి ఏమి ఉండవు కదా. తెల్లవారితో ఇంటికాడ నుంచి వచ్చేస్తే మా అమ్మ అన్నం తెచ్చేంత వరకు వెయిట్ చేయాలా. ఆ అన్నం తెచ్చినప్పుడు ఇలా చెట్ల కింద కూర్చొని అక్కడెక్కడ పొదల్లో ఉండే ఆకులు, జల ఇవి ఉంటాయన్నమాట. తేనె ఆకులు కానీ టేకాకులు కానీ తెచ్చుకొని వాటిలో పెట్టుకొని తింటా అంటే బా నిజంగా ఆ ఆనందమే వేరేగా ఉండేది. ఇక్కడ చూడండి, తులసి మాదిరి ఉండే చెట్లు ఉంటాయి. వీటిని అనపకాయలు ఉడికించేటప్పుడు వేసేవాళ్ళము. కుక్క తులసి అంటారు. సేమ్ ఇదే విధంగా ఉంటుంది. పైన పూత, తులసి పూత కానీ ఇవి కూడాను, ఇది కూడా అలాగే ఉంటాయన్నమాట. స్మెల్ కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది, బట్ అలాగే ఉంటాయి ఇవి. ఆకులు చూడండి. రుద్దుతాను అబ్బ నుండి. మొన్న మొన్న కొరియాలో బాగా చలికి వణికిపోయాను, గజగజ చెమట పడుతుంది ఈడ. నేను వచ్చేటప్పుడు అట్లా వచ్చానా తిరుక్కొని ఆ గుట్ట కింద నుంచి, మళ్ళీ పోయేటప్పుడు ఈ దారిలో పోతున్నా. ఇది దారి అనమాట. ఇది సీతాఫలం చెట్టు. కాయలు ఏం లేవు, అయిపోయింది. చూడండి, కాయలు ఎండిపోయినాయి. అంటే ఏదన్నా వదిలేసింటారు, గోవులు పడి తినేసింటాయి. మళ్ళీ రేగి చెట్టు ఒకటి ఉంది. ఇదొక దారి. మేము అప్పుడు మా అమ్మ గుడ్డలు ఎత్తుకొస్తే ఈ కాలువలో ఉతికేవాళ్ళము. మా అమ్మ ఉతికితే మేము వాటిని కడిగి, అంటే వాటిని క్లీన్, అదే పిండేసిందిన ఈ బండ్ల మీద, ఈ చెట్ల మీద ఆరేస్తా అంటే.
ఇప్పుడంతా మారిపోయింది, రూపురేఖలు కంప్లీట్గా మారిపోయినాయి. ఇది పరిక్కాయల చెట్టు చూడండి, దీంట్లో కూడా కాయలు కాస్తాయి. ఈ కాయలు కూడా తినొచ్చు, చిన్నగా ఉంటాయి. అప్పుడే అక్కడ కాలువ చూపించాను కదా, ఆ కాలువ నీళ్ళే ఇట్లా పారుతాయి అనమాట. కానీ అక్కడెక్కడో స్టాప్ అయిపోయినాయి. ఇలా పోతాయి, ఇలా పోయి అక్కడ పెద్ద చెరువు ఉంది, ఆ చెరువులో కలుస్తాయి. వానాకాలం అయితే బాగా ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ తెలిసిన వాళ్ళ పక్కన ఒక షెడ్ కట్టుకునేసినారు. అప్పుడే వచ్చాడు ఆ పిల్లాడు, నేను పోయేటప్పుడు మాట్లాడిచ్చాడు. ఆవులన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ రాత్రిపూట కూడా ఇక్కడే ఉంటాయమ్మా, వాటికే షెడ్ కూడా కట్టేసినారు. చింతకాయలు చెట్టు నిండా కాసినాయి. చూడండి, ఇంకా మూడు దూడలు ఉన్నాయి. ఆడ ఆరు ఏడు ఉన్నాయి ఆవులు. ఇన్ని ఆవుల్ని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టము. వాటికి గడ్డి, తిండి చాలా వేళ పాలు బాగా ఇవ్వాలంటే. ఇలా కొంగలతో మళ్ళీ మొత్తము స్పాయిల్ చేస్తుంటాయి. ఈ చెట్టుని ఏమంటారో చెప్పండి. మేము ఊడగ చెట్టు అంటాం దీన్ని. చూడండి ఎంత ఉందో. ఇంట్లో ఊడక్కాయలు కాస్తాయి. వీళ్ళు మా పక్క పొలం అనమాట, బాగా పరిచయము. మామిడి చెట్లు ఉన్నాయి, అక్కడ కందులు వేశారు. ఈ మామిడి చెట్లో కూడా పోతుంది. చూడండి, ఇక్కడ చుక్కాకు వేశారు, మొలుస్తున్నాయి. భలే ఉంటుంది చుక్కాకు పులగూర కానీ, చుక్కాకు చట్నీ కానీ. నేను కొరియాలో ఉన్నప్పుడు కూడా చుక్కాకు చాలాసార్లు పెట్టాను, బాగా వచ్చేది. పుదీనా ఉంది, కనకాంబరాల చెట్లు. చూడండి, చుక్కాకు ముదిరిపోయి పూత పట్టిపోయింది. ఇది కనకాంబరాలు పూత వస్తున్నట్టున్నాయి.
కొరికిందల్లా ఆడ వదిలేస్తాయి. సగం కొరికేసి ఆడ వదిలేస్తాయి, సగం కొరికేసి ఆడ వదిలేస్తాయి. అట్లా చేస్తాయి.
మందలు మందలు వస్తాయి కోతులు.
అంటే 150 కోతులు పైన ఉంటాయి మళ్ళీ గుట్ల. అప్పుడు దేవుడి కల్లా ఆవు కింద తెచ్చినాయంటే అవి 150. అన్ని మళ్ళీ కలిపి అన్ని కలిసినట్టు అయిపోయింది.
ఎట్లా వాటిని దాని మీద నువ్వు భయపెట్టించేదా?
క్యాటల్ బిల్ తీసుకొని తరుముకుంటూ పోవాలా.
భయపడతాయా?
క్యాటల్ బిల్లు పోతాయి ఆకాశం లెవెలల్లా.
ఎందుకు ఇది అంతా సరే?
సార్ మడి సరిలేదు, దుక్కి సరిగ్గా పండించలేదు.
అదే అంతా ఒకటేగా లేదు కదా?
ఒకటిగా లేదు,
అంతా అట్లే ఉన్నట్టుంది.
మొత్తం మడి అంతా అట్లనే ఉన్నది. ఈసారి ఎందుకో భలే అధ్వానంగా ఉంది మడి.
కుదురుకోవాలి సరిగా.
నీళ్ళేం బాగానే ఉన్నాయి.
నీళ్ళు ఏం బాగా పెడుతున్నాం, కాలువ నీళ్ళు వస్తున్నాయి, మన బోరు నీళ్ళు సరిపోతున్నాయి. కాలువ నీళ్ళు ఏం లే, అర్ధించి వస్తాను అంతేలే.
ఆడ బెండ చెట్లు కదా?
బెండ చెట్లు ఉన్నాయి.
బెండ చెట్లు, టమాటాలు. అల్లనేటి చెట్లు వస్తున్నాయా కాయలు?
అవి అమ్మేసినాం నువ్వు ఈసారి మళ్ళా.
అవునా? ఎంత చెట్టు?
మొత్తం తొమ్మిది చెట్లు ఉన్నాయి మనవి. 78,000కి ఇచ్చిన.
అవునా? సంవత్సరానికి, రెండేళ్ళకా?
సంవత్సరానికే.
ఆహా.
మళ్ళా ఇంకోసారి అమ్మేది.
వాళ్ళే గంగా ఎంచుకోవాలంతా మందులు ఏమైనా
అంతా వాళ్ళదే, మనకు సంబంధం లే. ఓన్లీ చెట్లు ఇస్తాము, వాళ్ళకి నీళ్ళు కావాలంటే నీళ్ళు ఇస్తాము.
Okay, okay.
అంతవరకు.
ఈ పెద్ద కందులు అవి? పెద్ద కందులు కదా?
కందులు.
ఇవి టమాటా చెట్లకి.
చెట్లు, టమాటా చెట్లు.
చూసారా ఇక్కడ సేద్యాలు చేసే వాళ్ళ గురించి, అంటే వాళ్ళ కష్టాలు ఏ విధంగా ఉన్నాయో. జంతువుల నుంచి పంటలు కాపాడుకోవాలా, అదేవిధంగా కూలీలు కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటాయన్నమాట. అయినా కూడా తట్టుకొని వీళ్ళు ఇక్కడ పంటల్ని పండించుకుంటున్నారు. చిన్న ఇల్లు కూడా కట్టుకున్నారనమాట. రాత్రి కూడా ఇక్కడికి ఉండొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మా ఊర్లో ఉన్న రోజులు నేను మా ఊరు చుట్టుపక్కల ఎట్లా ఉంటుందో చూపిస్తాను. Thank you. అక్కడ దూరంగా కొండపైన ఆ పేటలోంచి నీళ్ళు ఊరుతున్నాయా, అలా నీళ్ళు ఊరినటివి. ఇంతకుముందు కాలువలు చూపించాం కదా, ఆ కాలువలు వస్తుంటాయి. ఇంకా వానకాలం అయితే ఆ పక్క కొండలో పేటలు దండిగా ఉంటాయి. వాటిలో నీళ్ళు అన్నీ వచ్చి చెరువుల్లోకి పోతుంటాయి.